అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక స్మాల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఒక ఊళ్ళో ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఫ్యామిలీ అన్నాక తల్లి, తండ్రి, పిల్లలు అందరు కలిసి ఉంటారు. తండ్రి చాలా గారాబం చేస్తూ ఉంటాడు. పిల్లలకి చదివేదా చదువల్ల ముఖ్యము, ఏం పని చెప్పేదద్దు, చదివితే చాలు అనేలాగా తండ్రి ఉంటాడు. తల్లి చదువుతో పాటు కొంచెం సంస్కారం నేర్పాలి, పిల్లలకి పనులు చెప్పాలి అని పిల్లలు పెరిగి పెద్దగా అవుతారు. ఎంత పెద్దగైనా తను మాత్రం ఇక్కడ హాల్లో కూర్చొని, బెడ్రూమ్లో కూర్చొని వాళ్ళు లేసి వస్తుంటే ఫ్యాన్ ఆఫ్ చేయండి, లైట్ ఆఫ్ చేసి రండి, మీరు ఉన్నప్పుడు వేసుకుంటే లేనప్పుడు లేదు అంటుంటుంది. బయటికి వెళ్ళంగానే గేట్ వేసి పోండి, ఇంట్లోకి వచ్చేటప్పుడు గేట్ వేసుకొని ఇంట్లో రండి, అలాగే తెరిచిపెట్టి పోతుంటారు. అలా కాదు, ఇప్పుడు గ్లీజర్ ఆన్ చేసింటారు, ఆఫ్ చేసేది లేదు, నీళ్ళు కారుతుంటాయి, నల్ల ఆఫ్ చేయరు, కుళాయి బంద్ చేయరు. ఇవన్నీ తల్లికి వద్దు, అలా కాదు, నేర్చుకోవాలి, నీళ్లు పాడైపోకూడదు కదా, మీరు వాడుతుంటే స్టార్ట్ చేసుకోండి, లేకుంటే బంద్ చేయండి అని బంద్ చేపిస్తుంటుంది. ఎప్పుడు కొద్దిగా బయటికి వెళ్ళినా లైట్ ఫ్యాన్ ఆఫ్ చేసే వెళ్ళాలంటుంటుంది. దీంతో పిల్లలకి చిరాకు వచ్చిపోతుంది. ఏంటి మా మమ్మీ ఎప్పుడు చూసినా ఇదోటి పని చెప్తూనే ఉంటుంది, తనకేమవుతుంది నష్టం, అన్నీ మా మీదే చెప్తుందని ఒకలాగా ఆమె మీద బెజారు వచ్చిపోయి ఉంటుంది వాళ్ళ పిల్లలకి. అయినా వాళ్ళ మమ్మీ వదలదు, మీ పనులు మీరు చేసుకోవాలి, మీది మీరు నేర్చుకోవాలి అనేసి ప్రతిసారి ఎప్పుడు మర్చి బయటికి వెళ్ళినా పిలిచి వాళ్ళతోనే ఆఫ్ చేపిస్తుంటుంది. నీళ్ళు కానీ, లైట్ కానీ, టీవీ కానీ, గేట్ కానీ ఏదైనా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేలాగా పెంచుంటుంది. ఇంకా పిల్లలకి విసుగొచ్చిపోతుంది. ఏమమ్మా డాడీ చూస్తే ఒక్క మాట చెప్పడం, మా మమ్మీ ఎప్పుడు చూసినా అదే ఆఫ్ చేయి, ఇది ఆఫ్ చేయి, అది పెట్టావా లేదా, గేట్ వేసావా లేదా, ఇదే నెత్తింటుంది. నన్ను జాబ్ మంచి జాబ్ తీసుకొని నేను ఎక్కడైనా బయటికి సింగిల్గా హాయిగా ఉండాలా అని అనుకుంటాడు కొడుకు. ఒక ఇంటర్వ్యూ వచ్చి ఉంటుంది. అక్కడ ఇంటర్వ్యూ వచ్చి ఈరోజు ఆ జాబ్ నాకే రావాలని అనుకుంటూ ఇంకా అమ్మకి చెప్పి బయలుదేరుతాడు. ఆ రోజు కూడా వాళ్ళ మమ్మీ అలాగే చెప్తుంది, పోయేటప్పుడు గేట్ వేసి లైట్ ఆఫ్ చేసేవా లేదా, ఫ్యాన్ ఆఫ్ చేసేవా లేదా, గేట్ వేసుకుని వెళ్ళి ఇంటర్వ్యూకి అని అలాగే చెప్తుంది రొటీన్గా. చాలు ఈ రోజు లాస్ట్ నాకు ఈ జాబ్ కానీ వచ్చేస్తే నన్ను హాయిగా పోవచ్చు అనుకుని ఇంటర్వ్యూకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతుంటే అక్కడ ముందర అందరు కూర్చోబెట్టింటాడు. పిల్లలు ఆడుతూ ఆడుతూ గేట్ అలాగే బయట తీసి పెట్టి పోయి ఉంటారు. వచ్చిన వాళ్ళు ఎవరు వస్తారో అలాగే కూర్చుంటారు, గేట్ అయ్యారు. ఈయన అలవాటు కదా, పోయి గేట్ వేసి వచ్చి కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఇక్కడ సిట్అవుట్లో కదా, అక్కడ హాల్లో అక్కడ రూమ్లో రండి, అక్కడ జరుగుతుంది ఇంటర్వ్యూ అంటారు. ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళందరూ లేచిపోయి కూర్చుంటారు. వీళ్ళు పో వీడు పోతాడు. వీళ్ళు పోయేటప్పుడు చూసుకుంటాడు, లైట్ ఫ్యాన్ అలాగే ఉంటాయి, ఎవరు ఉండరు. ఏ ఇలా ఉంటే అది అభ్యాసం అయిపోయి ఉంటుంది. అక్కడ ఏం ఎవరు చెప్పరు, వాళ్ళ మమ్మీ ఏం చెప్పదు, అయినా వీనికి అభ్యాసం అయి ఉంటుంది కదా, అలవాటు అలవాటుతో తీసేస్తాడు. లైట్ ఫ్యాన్ తీసి అక్కడ పోయి కూర్చుంటాడు. ఇంకొకరు ఇంటర్వ్యూ పోయి వచ్చినట్లల్లా అక్కడ రెస్ట్ రూమ్ ఉంటుంది, అక్కడ చేయి వాష్ చేసుకొని బయటికి వస్తాడు. అది వాష్ చేసుకుంటప్పుడు సింక్లో నీళ్ళు అలాగే కారిపోతుంటాయి, అది ఆఫ్ చేయరు. అందరు ఎవరు పడిన వాళ్ళే కూర్చుంటారు, ఎవరు పోయి ఆఫ్ చేయరు అనమాట. ఈయనకి అభ్యాసం కదా ఆఫ్ చేసేది, పోయి ఆఫ్ చేసి వచ్చి కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఒక ఈయన సరదా వచ్చేస్తుంది. లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి తన ఫైల్ ఇస్తాడు వాళ్ళకి. ఈ జాబ్ ఎలాగైనా నాకే రావాలి అనుకుంటూ మనసులో ఫైల్ ఇచ్చేస్తాడు. వాళ్ళు ఫైల్గానే తీరరు, నువ్వు ఎప్పటి నుంచి వస్తావు ఉద్యోగానికి అని అడుగుతారు. అప్పుడు ఆయన షాక్ అవుతాడు. ఎందుకు సార్ నాకేం క్వశ్చన్స్ అడగలేదు, నా ఫైల్ చూడలేదు, నాకు జాబ్ ఎలా ఇచ్చారు మీరు అని అడుగుతాడు. అప్పుడు చెప్తారు, ఈసారి మేమందరూ ఇప్పుడు ఇంటర్వ్యూకి వస్తారు కదా, వాళ్ళది ఫైల్ క్వశ్చన్స్ అడగకుండా వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ నడుచుకునే పద్ధతి ఎలా ఉంటుంది, దానిపైన ఈ జాబ్ ఇద్దాము అనేసి మేమందరం మాట్లాడుకున్నాము. అలా అందుకని మేము అక్కడక్కడ అక్కడక్కడ సీసీటీవీలు పెట్టినాము, అక్కడి నుంచే మేము చూస్తున్నాము. అందరిది చూసాము, ఎవరు వచ్చారు వాళ్ళ పారత వాళ్ళు కూర్చున్నారు, వెళ్ళిపోయారు. కానీ గేట్ ఓపెన్ ఉంటే మీరు పోయి గేట్ క్లోజ్ చేశారు, లైటు ఫ్యాన్ ఆఫ్ చేశారు, నీళ్లు కారుతుంటే నీళ్ళు ఆఫ్ చేశారు. ఇవన్నీ మేము చూస్తూనే ఉన్నాము. ఈరోజు బిహేవియర్ని బట్టి మేము ఉద్యోగం ఇవ్వాలి అనుకున్నాము, మీ బిహేవియర్ మాకు బాగా నచ్చింది, దీనిపైన మీకు ఉద్యోగం వచ్చింది అని చేస్తారు. సంతోషం అవుతుంది. ఇంకా ఇంటికి పోయి వాళ్ళ మమ్మీకి కాలుకి దండం పెడతాడు, నమస్కారం చేస్తాడు. అప్పుడు వాళ్ళ తల్లి ఉద్యోగం వచ్చిందేమప్ప అంటే, హా అమ్మా అంటే, నీవు ఇంత బాగా చదివావు కదా నాన్న, నీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చింటారులే అని చెప్తుంది. అది చదివిన చదువుతో ఈ ఉద్యోగం రాలేదమ్మా, నీవు నేర్చిన సంస్కారంతో నాకు ఈ ఉద్యోగం వచ్చింది. నీవు ఇంట్లో ఎప్పుడూ నాకు పనులు చెప్తుంటే అది ఆఫ్ చేయి, ఇది ఆఫ్ చేయి, అక్కడ ఇక్కడ అంటుంటే నాకు చాలా చిరాకు వచ్చేది. కానీ అదే అలవాటు నీకు అక్కడ నాకేం చెప్పలేదు, కానీ నాకు అలవాటు అయిపోయింది. ఆ అలవాటుతో అక్కడ ఆ పనులు చేసినందుకే నాకు ఈ ఉద్యోగం వచ్చింది అని చెప్తాడు. నిజం కదా ఫ్రెండ్స్, మేము కూడా చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పిద్దామని చెబుతూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.